Welcome to View Point. ఎండాకాలం మొదలైంది. ఇప్పటికే ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎండాకాలంలో హైడ్రేషన్ సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతుంది. ఇలాంటి వారికి కొబ్బరి నీళ్లు బెస్ట్ ఆప్షన్. కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కొబ్బరి నీళ్లు సహజంగా తీపిగా, తాజాగా, పోషకాలతో నిండి ఉంటుంది. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, ఎలక్ట్రోలైట్లు, యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని హైడ్రేట్ గా ఉంచడంలో, శక్తిని కాపాడడంలో సహాయపడతాయి. శరీరంలో నీటి లోపాన్ని అధిగమించడానికి కొబ్బరి నీళ్లు అద్భుత ఎంపిక. అయితే కొబ్బరి నీళ్లు తాగడానికి సరైన సమయం కూడా ముఖ్యం. శరీరానికి ప్రయోజనాలు అందాలంటే కొబ్బరి నీళ్లు ఎప్పుడు తాగాలో తెలుసుకుందాం. ఉదయం ఖాళీ కడుపుతో కొబ్బరి నీళ్లు తాగటం మంచిదని నిపుణులు అంటున్నారు. ఇది శరీరం నుంచి టాక్సిన్లను అంటే విష మలినాల్ని తొలగిస్తుంది. అంతేకాకుండా కొబ్బరి నీళ్లు ఉదయాన్నే తాగడం వల్ల జీవక్రియ వేగవంతమవుతుంది. దీంతో మీరు రోజంతా ఫుల్ యాక్టివ్ గా ఉంటారు. కొబ్బరి నీళ్ళలో పొటాషియం, మెగ్నీషియం వంటి ఎలక్ట్రోలైట్లు ఉంటాయి. సాధారణంగా వ్యాయామం తర్వాత శక్తి క్షీణిస్తుంది. చాలా మంది అలసిపోతుంటారు. ఇలాంటి వారికి కొబ్బరి నీళ్లు బెస్ట్ ఆప్షన్ అంటున్నారు నిపుణులు. ఇవి వ్యాయామం తర్వాత శరీరానికి తక్షణ హైడ్రేషన్, శక్తిని అందిస్తాయి. కొబ్బరి నీళ్లు కండరాల అలసటను కూడా తగ్గిస్తుంది. వేసవిలో మధ్యాహ్నం కొబ్బరి నీళ్లు తాగడం వల్ల శరీర ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది. శరీరానికి చల్లదనం లభిస్తుంది. ఇది నిర్మలీకరణం, హీట్ స్ట్రోక్ ను నివారించడంలో సహాయపడుతుంది. అందుకే వేసవిలో మధ్యాహ్న సమయాల్లో కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. తినడానికి ముందు కొబ్బరి నీళ్లు తాగడం వల్ల ఆకలి నియంత్రణలో ఉంటుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది కడుపును తేలికగా ఉంచుతుంది. కడుపులో గ్యాస్ ఏర్పడటాన్ని తగ్గిస్తుంది. తినడానికి అరగంట ముందు కొబ్బరి నీళ్లు తాగండి. బరువు తగ్గాలనుకునే వారు తినడానికి ముందు కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. దీనివల్ల ఆకలి నియంత్రణలో ఉంటుంది. ఎక్కువ తినాలన్న కోరిక ఉండదు. జ్వరం, విరోచనాలు లేదా వాంతులు వంటి సమయాల్లో కొబ్బరి నీళ్లు తాగటం మంచిది. దీనివల్ల శరీరంలోని ఎలక్ట్రోలైట్ల లోపం భర్తీ అవుతుంది. శరీరానికి తక్షణ శక్తి అందుతుంది. శరీరం త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది.